GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
రైతులకు వ్యవసాయానికి పెట్టుబడి సహాయం కింద ఏడాదికి 20,000 చొప్పున కూటమి ప్రభుత్వం అందిస్తూ అన్నదాతకు ఆర్థిక భరోసా కల్పిస్తుందని, రైతుల సంక్షేమమే కూటమి పార్టీ లక్ష్యమని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. srikalahasti పట్టణంలో AP సీడ్స్ వద్ద జరిగిన కార్యక్రమంలో కూటమి నాయకులు రైతుల సంక్షేమంలో అన్నదాత సుఖీభవ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ పీఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం 2,000, అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000, మొదటి విడత 7,000 రైతుల ఖాతాల్లోకి జమ చేయనుందని, రైతులు బాగుంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని సూచించారు.
దానివల్ల ఈరోజు ఎక్కడికి పోయినా మన వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు నేను ఆలోచించేది వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రినర్.
గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. మనం కొనేదానికి కాదు, ఉన్న వెరైటీస్ అన్నింటిలో కూడా అన్ని వెరైటీ వారానికి పేపర్ దిగేస్తే రైతన్న ఆత్మహత్య, రైతన్న పురుగు మందు చనిపోయాడు, రైతన్న ఉరేసుకున్నాడు, రైతన్నకి నీళ్లు లేక పంట ఎండిపోయి ఆ 4 రూపాయలు వడ్డీ కట్టలేక దుర్మరణం అని చెప్పి ఎన్నో వార్తలు చదివాం. మన ప్రభుత్వం వచ్చి 13 నెలలైంది, 14 నెలలు నడుస్తా ఉంది. ఎక్కడన్నా ఈ వార్తలు మీరు వింటున్నారా? దానికి చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం మళ్ళా గుర్తు చేస్తా ఉన్నా. డ్రోన్స్ ఇచ్చాం బ్రహ్మాండంగా. కలెక్టర్ గారి దయ వల్ల ఈరోజు శ్రీకాళహస్తికి మొత్తం జిల్లాలు ఎత్తుకుంటే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ డ్రోన్స్ ఈ రోజు కాళహస్తికి ఇచ్చారు వారు. 44% మొత్తం జిల్లాలో మన రైతన్నలు పండిస్తారు ఎక్కువ పంట. వారికి ఎంత చిత్తశుద్ధి ఉండాలి, చంద్రబాబు నాయుడుకి ఎంత శుద్ధి ఉండాలి, చిత్తశుద్ధి ఉండాలి. అచ్చెన్నాయుడు గారి గురించి రెండు మాటలు చెప్తాను. ఏ ఆఖరి రాత్రైనా, ఏ పగలైనా రాత్రైనా అన్నా కష్టం ఉంది రైతులు అంటే ఇమ్మీడియట్ గా ఫోన్ చేసి ఆ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు లైన్లో తీసుకొని చెప్పే వ్యక్తి ఈ రోజు.
అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకాశం జిల్లా దర్శి మండలంలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మనకి ఏదైతే సంవత్సరానికి ప్రతి ఒక్క రైతు కుటుంబానికి కూడా ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి 20,000 రూపాయలు ఒక సంవత్సరం మొత్తానికి మనకి అందజేయనున్నారు. దాంట్లో భాగంగా మొదటి విడత ఖరీఫ్ కు ముందుగాను 7,000 రూపాయలు ఈ రోజు ప్రతి ఒక్క రైతు ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్టోబర్ నెలలో రెండో విడత జమ చేయడం జరుగుతుంది. తర్వాత మూడో విడత జనవరి నెలలో పంట చేతికి వచ్చినప్పుడు మనకి జమ చేయడం జరుగుతుంది. అప్పుడు 6,000 ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా 7,000 ఈ నెలలో, మరో 7,000 అక్టోబర్ నెలలో, ఇంకో 6,000 జనవరి నెలలో కలుపుకొని 20,000 ఈ సంవత్సరానికి గాను అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద ప్రతి ఒక్క రైతు కుటుంబానికి జమ చేయడం జరుగుతుంది. ఈ రోజు తిరుపతి జిల్లాలో 1,54,000 కుటుంబాలకు గాను మనకి సుమారుగా 106 కోట్ల రూపాయలు రైతులకి జమ చేయడం జరుగుతుంది. మనందరికీ తెలిసిందే, ఇప్పుడు 10 సెంట్లు మించి ఉన్న ప్రతి ఒక్క రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ కింద మనము ఈ 20,000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. అదే విధంగా ఎవరికైనా ఒక విధంగా ఒకవేళ రాకపోతే, ఎవరైనా మ్యుటేషన్ చేసుకోలేకపోయినా, లేకపోయినా ఈకేవైసీ చేసుకోలేకపోయినా, అదే విధంగా బ్యాంకు ఖాతా లింక్ కాకపోయి ఉన్నా కూడా ఇలాంటి కేసులన్నీ కూడా ఈ నెల ఆగస్టు నెల, సెప్టెంబర్ నెలలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిసి కేసులన్నీ కూడా పరిష్కారం చేసుకొని అక్టోబర్ లో ఒకేసారి మొదటి విడత ప్లస్ రెండో విడత కలిపి ఇవ్వడం జరుగుతుంది. ఏ రైతు కూడా ఒకవేళ ఏదన్నా కారణాల చేత రాకపోతే కంగారు పడాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ విడతతో పాటు రెండో విడత కూడా అక్టోబర్ లో మీ అందరికి కూడా ప్రభుత్వం డబ్బు.